Welcome to RC news. Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు పట్టణ, మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కొత్త సంవత్సరం ప్రతి కుటుంబానికి ఆరోగ్యం, సంతోషం, శాంతి తీసుకురావాలని, రామాయంపేట పట్టణం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ప్రజలంతా ఐక్యతతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభ ఫలితాలు అందించాలని ఆశిస్తూ మరోసారి రామాయంపేట ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. తనతో పాటు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు స్వామి, నాయకులు పాల్గొన్నారు.
सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। जगदम्बा माता की जय। जगदम्बा माता की जय। जगदम्बा माता की जय।
जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, सेवालाल महाराज की जय। रामराव महाराज की जय। रामकी माता की जय।
सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। जगदम्बा माता की जय। जगदम्बा माता की जय। जय सेवालाल,
जय जय सेवालाल।
ఒక్క నిమిషం, ఒక్క
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
తీస్తున్నాను నేను, అడ్డం తీస్తాను మళ్ళీ, లేకపోతే నువ్వు నిలువు మంచిగా తీయు, అడ్డం తీయు ఒక్కసారి. సెట్ మెల్ల తీయు.
जगदम्बा माता की जय। जगदम्बा माता की जय। सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय।
रामराव महाराज की जय। रामराव महाराज की जय। रामकी माता की जय। रामकी माता की जय। जय भवानी, जय भवानी, जय सेवालाल,
जय सेवालाल। ఉండు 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 ఉండు, సెట్ సెట్ సెట్, ఉండు ఉండు ఉండు, సెట్ నువ్వు ఉండు మళ్ళా.
బోల్ కానీ.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు సేవలాల్ దేవాలయంలో కోమటిపల్లి తండా సేవలాల్ దేవాలయంలో రాజశేఖ గారు వచ్చి గుడి పని నేను ముందుండి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ గుడి 2008-9 దగ్గర దగ్గర 2010 నుంచి అంటే 16 సంవత్సరాలు అవుతుంది గుడి మేము స్టార్ట్ చేసి. ఇప్పటివరకు గుడి ఇంకా కాలేదు. సో ఈ గుడి గురించి రాజశేఖర్ గారికి చెప్తే వారు వచ్చి ఈరోజు నూతన సంవత్సర సందర్భంగా మాకు మాట ఇవ్వడం జరిగింది. సేవలాల్ జయంతి 2016 2026 ఫిబ్రవరి 15 నాడు సేవలాల్ జయంతి ఉంటుంది. ఆ రోజు వరకు ఈ గుడిని కంప్లీట్గా చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ మాట ప్రకారం రాజశేఖర్ గారు మాకు చేస్తారని పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. సేవలాల్ దుర్గమాత వారి ఆశీస్సులతో ఈ గుడి పనులు ఖచ్చితంగా ముందు అయితే అని మేము విశ్వాసంగా భావిస్తున్నామని అనుకుంటున్నాం. మేము తండ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఈరోజు భోగ భండారం చేయడం జరిగింది.
తండా పెద్ద మనుషులు అందరం.
జై సేవలాల్, జై భవాని.
రామాయంపేట మున్సిపాలిటీలో 2వ వార్డు కోమటిపల్లి విలేజ్ మరియు కోమటిపల్లి తండా మరియు రామాయంపేట తండా వాసులకు ప్రత్యేకంగా 2వ వార్డు వాసులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఎందుకంటే ఏ రోజైతే మనకు అతి సన్నిహితంగా ఉండి పార్టీలకు అతీతంగా ఉండి నా కుటుంబ సభ్యుల లెక్క మెదులుతారో ఈ కోమటిపల్లి తండా కానీ మరియు రామాయంపేట తండా కానీ ప్రతి ఒక్కరికి నా వంతు సాయం చేద్దామని చెప్పి అనుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి మన గౌరవనీయులు మన యువ నాయకుడు మైనంపల్లి రోహిత్రావు సార్ గారు మరియు మన పెద్దలు తెలంగాణ టైగర్ మైనంపల్లి హనుమంతన్న గారి సహాయ సహకారాలతో ఇది గుడికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. మరియు ఏదైతే తండాలో ఉన్న సమస్య, మెయిన్ సమస్య కోమటిపల్లి నుంచి కోమటిపల్లి తండా వరకు ఉన్న రోడ్డు చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. ఇది అన్నవారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఏదైతే ఉందో దాన్ని సీసీగా మార్చే అధ్యయనం ఉన్నట్ల కొంచెం డిలే అవుతుంది. తండా పెద్ద మనుషులకు కూడా చెప్పడం జరిగింది. దీనికి ఏంటంటే ఏదైతే మనం ముందు అభివృద్ధి చెందుతున్నామో, మన రామాయంపేట ఏ విధంగా అభివృద్ధి చెందాలనో, రామాయంపేటలో అన్ని అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతున్నాయో తాండాల కూడా వాళ్ళు మాకు తాండాల కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కోరడం జరిగింది. దీనికి మన గౌరవనీయులు పెద్దలు హనుమంతన్న గారు మరియు మన యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సార్ గారు సానుకూలంగా స్పందించి ఏదైతే అభివృద్ధి పనులు ఉన్నాయో అవి కంపల్సరీ చేద్దామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దీనికి కోమటిపల్లి తాండా వాసులు ప్రతి కుటుంబ సభ్యులు అందరూ అనుకొని పెద్ద మనుషులు మనకు నిర్ణయం చెప్పడం జరిగింది. దీనికి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి మన గౌరవనీయులు మైనంపల్లి హనుమంతన్న మన రోహిత్రావు గారి ఎంట మేము ఉంటామని చెప్పడం జరిగింది. దానికి కానీ అనుగుణంగా ఫస్ట్ మైనంపల్లి హనుమంతన్న గారు ఏదైతే దేవి ఉపాసకులు ఉన్నారో అదేవిధంగా అమ్మవారి జగదాంబ మాత మరియు సేవాలాల్ అనుగ్రహంతో అన్న కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండి ఈ కొత్త సంవత్సరము ఎప్పుడు అభివృద్ధి దిశలో ఉండి అందరికీ బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏదైతే పనిచేస్తుండో అది ఇంకా చేస్తారని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే తండావాసులు మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు చెప్పడం జరిగింది, దీనికి సానుకూలంగా స్పందించి నా వంతు కృషి చేసి ఏదైతే ముఖ్యులు తాండా ముఖ్యులు అయితే చెప్పిర్రో ఫిబ్రవరి వరకల్లా మ్యాక్సిమంగా పని కంప్లీట్ అయ్యేటట్టు బాధ్యత తీసుకొని మన గౌరవ ఎమ్మెల్యే గారి మాట నిలబెట్టుకొని తాండావాసులకు కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. దీనికి అందరు కృషి చేస్తారని చెప్పి కోరుతున్నా. జై సేవాలాల్, జై భవానీ.
జగదంబ మాతా की జై. భవానీ జై భవానీ జై భవానీ జై సేవాలాల్ జై సేవాలాల్ జై సేవాలాల్
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. సేట్ వస్తాడు. ఉండు ఉండు. రైట్. ఓకే.
అర్జున్ సింగ్ తొందరగా కంకణం పోసి దేవుని నిలబెట్టి అది చేయాలి. అమ్మవారిని మన అందరు కాపాడుతుంది.
చిన్న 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 చిన్న.
జగదంబ మాతా కీ జై, జగదంబ మాతా కీ జై, జై సేవాలాల్, జై సేవాలాల్ మహారాజ్ కీ జై, సేవాలాల్ మహారాజ్ కీ జై, సేవాలాల్ మహారాజ్ కీ జై.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.